హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to VN cars. ఈ రోజు మీ ముందుకైతే Volkswagen Vento అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది మోడల్ వచ్చేటప్పటికి 2017 మోడల్ అండి. అలాగే మనకి గేర్ సిస్టమ్ వచ్చేటప్పటికి ఆటోమేటిక్ అండి. చాలా మంది మనకి Vento automatic అడగడం జరిగింది. సో ఒక మోడల్ 2017 పైకి అడిగారు, అందరూ కూడా మేము 17 తీసుకురావడం జరిగిందండి. బండి విషయంలో చాలా బాగుంది. ఇది రీడింగ్ వచ్చేటప్పటికి 74,000 అయితే రీడింగ్ తిరిగిందండి. అలాగే మనకి సస్పెన్షన్ కానీ లేకపోతే మీకు ఇంజిన్ సైడ్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేదు, చాలా బాగుంది బండి వచ్చేటప్పటికి. ఇది ఏ స్టేట్ వల్ల తీసుకోవచ్చండి, మీరు ఏ స్టేట్ వల్ల అయినా సరే తీసుకోవచ్చు. మీకు ఎన్ఓసి అండ్ ఇన్వాయిస్ కూడా ప్రొవైడ్ చేస్తాం. అలాగే మనకి ఇది రీడింగ్ వచ్చేటప్పటికి 74,000 తిరిగింది. టైర్లు వచ్చేటప్పటికి మనకి ఫ్రంట్ రెండు కూడా ఒక 80% ఉన్నాయండి. బ్యాక్ సైడ్ చూసినట్లయితే మనకు 50% అయితే టైర్లు ఉంటాయి. ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి 2024 11వ నెల వరకు ఉందండి. అలాగే దీని లైఫ్ చూసినట్లయితే మనకి ఇది మనకి 2017 కాబట్టి ఇది ఒక 3 + 4 7 సంవత్సరాలు అయింది కాబట్టి ఇంకొక మనకి 8 ఇయర్స్ వరకు మనకి లైఫ్ ఉంటుందండి. అలాగే మీకు ఇక్కడ రిజిస్ట్రేషన్ మనకి ఇక్కడ మారిపోద్ది కాబట్టి ఈ వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ అవి ఏమి ఉండదండి, నెంబర్ బోర్డు మారిపోద్ది. చాలా మంది అడుగుతున్నారు మమ్మల్ని అదే నెంబర్ ఉంటుందా మనం రిజిస్ట్రేషన్ చేయించుకున్నా అని. లేదండి, మీరు యానం చేయించుకుంటే యానం PY04 వస్తుంది. అదే మనం ఏపీ చేయించుకున్నారంటే మన AP 5 వస్తుంది, అంటే AP 40 నడుస్తుంది కాబట్టి 40 వస్తుంది. అలాగే మనకి తెలంగాణ చేయించుకుంటే TS వస్తుంది, తమిళనాడు కానీ అయితే మీకు TN వస్తుంది. అలాగే మనకి ఏ స్టేట్ కాదు ఏ స్టేట్ అయితే మనకి ఇది మారిపోద్ది నెంబరు. అలాగే మనకి దీని రేట్ వచ్చేటప్పటికి మనం 5,50,000 చెప్తున్నామండి. మీరు బండి చూసుకుని రేటు మాట్లాడుకోవచ్చు. బండి విషయంలో అయితే మాత్రం మీకు చాలా బాగుందండి. బండి విషయంలో చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ కానీ అంతా కూడా చాలా బాగుంది. సేఫ్టీ విధంగా 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. అలాగే మనకి reverse cam, screen, steering control screws వస్తాయి. ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వస్తుంది. అలాగే బండి విధంగా చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ అన్ని కూడా మీకు 90% అంటే చాలా బాగున్నాయండి అంతా కూడా. ఒకసారి చూపిస్తాను అవి కూడా. టోటల్గా మీకు ఇంజిన్ ఎలా ఉంది, అలాగే మనకి ఎక్కడైనా డోర్స్ ఏమైనా మారినాయా, గ్లాసులు మారినాయా, ప్రతి ఒక్కటే నేను అన్ని కూడా చూపిస్తానండి. ఒకసారి మీరు చూసి దాని తర్వాత మీరు తీసుకోవాలా వద్దన్నది అయితే డిసైడ్ అవ్వచ్చు. సో మన అడ్రస్ వచ్చేసి పూర్తిగా చాలా మంది అడుగుతున్నారండి, చాలా మంది అడ్రస్ చెప్పమంటున్నారు. మన అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా యానం అండి. మన గోపాల్ నగర్లో ఆఫీస్ ఉండడం జరిగింది. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి మనకి VN Cars Yanam అని చూసినా మీకు దాంట్లో మనం ప్రతి ఒక్క వీడియో దాంట్లో పెడతాం, మేము అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. లేదు మన లొకేషన్ కావాలనుకుంటే గూగుల్ మ్యాప్స్లో VN Cars Yanam అని కొడితే టోటల్గా మన లొకేషన్ అనేది వస్తుందండి. దాంట్లో మీరు టోటల్గా అన్ని చూడొచ్చు. ఒకసారి మనకి బండి విధంగా ఎలా ఉంది ఏంటనేది అయితే చూద్దాం. ఫస్ట్ మీకు చుట్టూ కూడా కారు చుట్టూ చూపిస్తానండి. ప్రజెంట్ ఒకసారి కారు విధంగా మీకు ఎలా ఉంది ఏంటనేది అంతా చూడొచ్చు. కారు ఎక్కడ డెంట్స్ కానీ పెయింట్స్ కానీ ఏం పడలేదు, చాలా నీట్గా ఉన్నదండి అంతా కూడా. ఒకసారి చూడొచ్చు అంతా కూడా. సో కారు విధంగా చాలా బాగుంది. ఇది ఆటోమేటిక్ అండి, డీజిల్ ఆటోమేటిక్. మైలేజ్ వచ్చేటప్పటికి మనకి చాలా మంది కస్టమర్స్ ఏంటంటే 24, 23 వస్తుంది అంటున్నారు. నేను మాక్సిమం మనకి 20 అయితే మాత్రం కన్ఫర్మ్గా మనకి రావడం జరుగుతుందండి. సో బండి అయితే మీకు చుట్టూ ఈ విధంగా ఉంది. అలాగే మీకు ఒకసారి టోటల్ లోపల ఎలా ఉన్నది ఏంటన్నది కూడా చూపిస్తాను. అలాగే మన దగ్గర ఏ కార్స్ ఉన్నాయి కూడా నేను ఒకసారి అయితే మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. సో మనకి దీని కీస్ చూసుకున్నట్టయితే రెండు కూడా ఉన్నాయండి. స్పేర్ కీ కూడా మనకి రెండు ఒరిజినల్ అయితే ఉన్నాయి. అలాగే మనకి లోపల చూసుకున్నట్లయితే power windows, power steering, central locking, అలాగే మనకి స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వస్తాయండి దీంట్లో, మీకు చూడొచ్చు. ప్రతిదీ కూడా వాయిస్ కమాండ్తో సహా అన్నీ ఉంటాయి దీంట్లో, టాప్ మోడల్ కాబట్టి. ఇది హైలైన్ అండి, టాప్ మోడల్. అలాగే బండి కూడా మీకు రీడింగ్ వచ్చేటప్పటికి చూపిస్తాను ఒకసారి. రీడింగ్ చూసుకున్నట్లయితే మనకి 74,805 కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరగడం జరిగిందండి. అలాగే మనకి ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వస్తుంది దీంట్లో, స్క్రీను అండ్ రివర్స్ క్యామ్ వస్తాయి. మనకి గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మీకు ఆటోమేటిక్ అండి. సో మాన్యువల్ అయితే కాదు, ఆటోమేటిక్. అలాగే డీజిల్. సో లోపల ఇంటీరియర్ చూసుకున్నట్లయితే చాలా బాగుందండి, మీకు చూడొచ్చు. టోటల్గా మొత్తం అంతా చూపిస్తాను చూడండి. లెదర్ సీట్స్తో సహా మొత్తం చాలా నీట్గా ఉన్నాయి. వెంటిలేటర్ సీట్ టైప్లో ఉంది తప్ప వెంటిలేటర్స్ అయితే కాదు ఇది. బండి అయితే మొత్తం చాలా బాగుందండి, అంతా కూడా చాలా నీట్గా ఉంది, అంతా చూడొచ్చు మీరు లోపల. అలాగే ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఒకసారి మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ చూసినట్లయితే రియర్ ఏసీ వస్తుంది మనకి. అలాగే వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి కూడా కింద ఒకటి ఇస్తాడు. సేఫ్టీ విధంగా కూడా చాలా బాగుంటుందండి ఇది. సేఫ్టీ విధంగా కూడా మనకి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది బండి అయితే మాత్రం. మైలేజ్ కూడా మనకి చాలా బాగా వస్తుంది. సో లోపలైతే విధంగా ఉందండి అంతా కూడా. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీంట్లో అయితే మాత్రం. ఏసీ కూడా చాలా బాగుందండి, వర్కింగ్ కూడా చాలా మనకి కూల్ అయితే చాలా బాగా వస్తుంది, దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. అలాగే టైర్లు చూసుకున్నట్లయితే మీకు బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే 50% అన్నాను, 50% ఉంటే అలాగే 5 అల్లా వీల్స్ వస్తాయండి దీంట్లో కూడా. 5 కూడా అల్లా వీల్స్ అయితే 5 వస్తాయి మీకు. ఫ్రంట్ సైడ్ చూసినట్లయితే మీకు 80% ఉన్నాయండి, చూసుకోవచ్చు. 80% అయితే మనకి టైర్లు అయితే ఉండడం జరిగింది. అలా ఒకసారి డోర్లు కూడా చూసేద్దాం. సో డోర్లు చూడొచ్చండి మీకు. ఫస్ట్నే మీకు డ్రైవర్ దగ్గర ఫ్రంట్ డోర్ అయితే చూపిస్తున్నాను. ఎక్కడ రెస్ట్ కానీ అటువంటిది ఏం లేదండి. ఆ విషయంలో మాత్రం నేను 100% గ్యారంటీ ఇస్తాను. ఎక్కడ రెస్ట్ అన్నది అయితే లాగలేదు, చూసుకోవచ్చు మొత్తం అంతా కూడాని. అలాగే మీకు ఇక్కడ ఏమన్నా పెయింట్లు మనకి పడడం లేకపోతే ఏమన్నా ఇది లాగడం చాలా గట్టిగా ఉందంటే మీకు అసలు ఏం అసలు తీరు వోక్స్వ్యాగన్లో మాత్రం ఇది చాలా మీకు ఇటువంటిది అయితే ఏం పడలేదండి అసలు, అంత ఒరిజినాలిటీగానే ఉంది, అటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమి లేవు. అలాగే మీకు బ్యాక్ సైడ్ డోర్ చూపిస్తాను చూడండి. రైట్ సైడ్లో బ్యాక్ సైడ్ డోర్ అండి ఇది, చూడొచ్చు అంతా కూడా చుట్టూ కూడా చూడండి. కింద కూడా చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి కూడా చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు. చూసారు కదండి, ఎక్కడ డోర్స్ మారడం కానీ ఎటువంటిది ఏమీ లేదు, అంతా కూడా చాలా నీట్గా ఉంది. అలాగే మనకి అవుట్ సైడ్ మనకి లెఫ్ట్ సైడ్ కూడా ఒకసారి మీకు డోర్లు రెండు కూడా చూపించేస్తాను. అలాగే ఇది డోర్లు వేసిన తర్వాత మీకు గ్లాసులు కూడా చూపిస్తానండి. ఎటువంటి గ్లాసులు కానీ ఏం మారలేదండి అసలు కూడా, ప్రతి ఒక్కటి కూడా ఒరిజినల్ అయితే ఉన్నాయి.
చూసారండి, Volkswagen మనకి సింబల్ కూడా ఉంటుంది ఒరిజినల్కి అయితే మాత్రమే. సో గ్లాస్ మారినా మనకి సేమ్ నెంబర్ వస్తుంది. సో ప్రతి ఒక్కటి కూడా మనకి గ్లాసులు అయితే ఏం మారలేదండి, చూడొచ్చు మీరు. ఫ్రంట్ గ్లాస్ అండి. సో లెఫ్ట్లో గ్లాస్ అండి ఇది, left front door glass, left back side glass, ఈ గ్లాసు. అలాగే మీకు బ్యాక్ సైడ్ గ్లాస్ కూడా చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ అండి, మీకు 17 మీకు మ్యానుఫ్యాక్చర్ కూడా దీని మీద చూపిస్తుంది చూడండి గ్లాస్ మీద. సో ప్రతి ఒక్కటి కూడా ఒరిజినల్ గ్లాసెస్ అండి. అలాగే మీకు డోర్స్ వచ్చేటప్పటికి చూసినట్లయితే బ్యాక్ సైడ్ చూడొచ్చండి, మీకు లెఫ్ట్లో ఫ్రంట్ డోర్ అండి ఇది. లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి ఫ్రంట్ డోరు. ప్రతి ఒక్కటి కూడా పీస్ టు పీస్ అన్నీ కూడా ఒరిజినలే ఉన్నాయి, ఎక్కడ ఏం మారలేదండి. అలాగే బాటమ్ చూడొచ్చు, మీకు ఎక్కడ ఎడ్జ్లో కూడా ఎక్కడ చిన్నది కూడా రెస్ట్ కూడా ఉండదు, మీకు చాలా నీట్గా వాడారండి. అలాగే బ్యాక్ సైడ్ డోర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ కూడా ప్రాబ్లం ఏం లేదండి, ఇటువంటిది ఏం అటువంటి తగలడం కానీ అటువంటిది ఏం లేదు. డైరెక్ట్గా మీరు బండి వచ్చి చూసుకున్నప్పుడు అయితే మీరు డైరెక్ట్గా చూడొచ్చు, ఆ ఇబ్బంది ఏం లేదు. అలాగే బ్యాక్ సైడ్ డోర్ అండి ఇది, లెఫ్ట్లో బ్యాక్ సైడ్ డోర్. ఫస్ట్ మీకు కింద నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. చూసారు కదండి, ఎక్కడ చిన్నది కూడా ఉండదండి మీకు రెస్ట్ అన్నది కానీ లేకపోతే మీకు డెంటింగ్స్ కానీ అటువంటిది ఏం లేదు. చూడొచ్చు మొత్తం అంతా కూడా మీకు ఎక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. సో డోర్స్ అన్ని చూడడం జరిగింది కానీ ఒకసారి మీకు డిక్కీ కూడా చూపించేస్తాను. సో డిక్కీ కూడా ఓపెన్ చేస్తానండి ఇప్పుడు, ఒకసారి డిక్కీ చూద్దాం. అలాగే మనకి దీంట్లోనే కీలోనే ఇచ్చేస్తారు డిక్కీ కూడా. జస్ట్ మనం బటన్ ఆన్ చేసి పెట్టుకుంటే ఆటోమేటిక్గా డిక్కీ ఓపెన్ అయిందండి. జస్ట్ మనం లైన్ ఇస్తే వచ్చేస్తుంది. డిక్కీ స్పేస్ మాత్రం మనకి చాలా ఎక్కువ ఉంటుందండి. మినిమం ఇద్దరు మనుషుల్లో అయితే దాంట్లో కూర్చోవచ్చు, అంత నీట్గా ఉంటుంది. సో అలాగే మనకి డిక్కీ చూసినట్లయితే పైన ఎక్కడ కూడా మనకి చూడొచ్చు, ఎటువంటి పార్ట్స్ కానీ ఎక్కడ కూడా డెంట్స్ అవడం కానీ అటువంటిది ఏం లేదండి. అలాగే మనకి స్టెఫ్ని కూడా చూద్దామండి ఒకసారి. చెప్పాను కదా మీకు 5 కూడా అల్లా వీల్స్ వస్తాయని చెప్పేసి చూడొచ్చండి. అది కూడా మనకి స్టెఫ్న్ టైర్ కూడా మనకి ఇంచుమించు ఒక 70-80% అయితే ఉంటుంది. అలాగే బిట్టు వీల్ బిట్టు అన్ని రెంచులు అన్నీ కూడా దీంట్లోనే ఉన్నాయి. మీకు ఎక్కడ రెస్ట్ కూడా లాగలేదండి. మీకు మొత్తం అంతా చెక్ చేస్తాను, మళ్ళీ మీరు కూడా చూడాలి కాబట్టి నేను ప్రతిదీ కూడా మీకు అప్డేట్ చేస్తున్నాను.
అలాగే మనకి ఇప్పుడు డోర్లు అలాగే డిక్కీ కూడా చూసాం. ఒకసారి మీకు కింద కూడా చూపించేస్తాను, ఎటువంటి ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉందేమో ఏంటో ఒకసారి అది కూడా చూపించేస్తాను, ఒకసారి చూడండి. ఎక్కడ రెస్ట్ కానీ లాగడం అటువంటిది ఏం లేదండి, ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను నేను. ఒకసారి మీకు ఇంజిన్ కూడా చూపించేస్తాను ఒకసారి ఇప్పుడు. అలాగే మనకి ఇంజిన్ సైడ్ వచ్చేటప్పుడు చూడొచ్చాను మీకు అంతా కూడా. ఇంజిన్ సైడ్ మాత్రం ఎక్కడ లీక్స్ కానీ అటువంటిది ఏం లేదండి, చాలా నీట్గా ఉంది. బ్యాటరీ కూడా బాగుంది, మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎక్కడ మనకు చూడొచ్చు యాక్సిడెంట్లు అవడం కానీ అటువంటిది ఏం లేదండి. ఏమన్నా అవి ఉంటే నేను కంపల్సరీ చెప్పేస్తాను. ప్రతి ఒక్కటి చూడొచ్చు మీరు, పీస్ టు పీస్ అంతా కూడా చాలా నీట్గా ఉంది బండి అయితే మాత్రం. ఎక్కడ చూడొచ్చు మీకు ఎక్కడ లీక్స్ కానీ చాలా నీట్గా ఉంటుందండి. ఎక్కడ ఇంజిన్ సైడ్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, చాలా బాగుంది. అలాగే మీకు స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను నేను. దీని నుంచి ఏమన్నా గ్యాస్ అవుతుందా లేకపోతే ఏంటన్నది అంతా టోటల్గా చూపించడం జరుగుతుంది. అలాగే మీకు ఒకసారి ఇంజిన్ కింద కూడా చూపిస్తానండి. ఇంజిన్ కింద ఏమన్నా లీక్స్ ఉన్నాయేమో అది కూడా చూపించేస్తాను. ఇదిగోండి, ఇది బ్యాక్ కింద కూడా చూడొచ్చు, ఎక్కడ మీకు ఎటువంటి ప్రాబ్లం లేదండి. అలాగే ఒకసారి స్టార్ట్ చేసి సౌండ్ చూపిస్తాను, అది కూడా చూద్దాం. అలాగే మనకు ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తాడండి మా వాడు, అది కూడా చూడొచ్చు. మనకు ఫ్రంట్ ఎల్ఈడి ల్యాంప్స్ కూడా వస్తాయి మనకి. ఇది ప్రొజెక్ట్ ల్యాంప్స్ మనకి హై ఎండ్ కాబట్టి మనకి ప్రొజెక్ట్ ల్యాంప్స్ వస్తాయి దీంట్లో. అలా ఒకసారి సౌండ్ ఒకసారి మీరు గమనించండి ఎలా వస్తుంది ఏంటన్నది. స్టార్ట్ అయ్యండి. సౌండ్ అయితే చూడొచ్చు మీరు అంతా కూడా నీట్గా ఒకసారి గమనించండి సౌండ్ ఎలా ఉన్నది ఏంటంటే. మనకి ఎక్కువ తిరిగేస్తే ఇక్కడ కంపల్సరీ మనకి ఆయిల్ అన్నది మనకి సమయం పడుతుంది. లక్ష దాటితే కంపల్సరీ మనకి లైట్ చమాయింపులు అయితే వస్తాయి. అలాగే రేడియేటర్ సైడ్ చూసుకున్నట్లయితే మీకు అన్నీ కూడా ఒరిజినలే ఉన్నాయి, ఎటువంటిది అయితే మారడం కానీ అటువంటిది ఏం లేదు. చూసారు కదా. అలాగే మనకు ఒకసారి ఇది అయితే లాగి చూపిస్తాను మీకు, దీని నుంచి ఏమన్నా వస్తుందేమో చూద్దాం. అన్న యాక్సిలేటర్ ఏమన్నా మళ్ళీ ఒకసారి ఆఫ్ చేయి. మళ్ళీ ఇవి. ఓకే ఓకే, చూసారు కదండి, ఇంజిన్ సైడ్ అయితే విధంగా ఉంది. చూసారు కదండి, ప్రజెంట్ కార్ అయితే మీకు టోటల్గా చూపించడం జరిగిందండి. డోర్స్ ఎలా ఉన్నాయి, గ్లాసులు మారినాయా లేదా, లేకపోతే ఎక్కడైనా రెస్ట్ ఉందా, ఇంజిన్ సైడ్ ఎలా ఉంది, డిక్కీలో ఎలా ఉంది, టోటల్గా మొత్తం అన్ని చూపించానండి. ఈసారి మీరు డైరెక్ట్గా కార్ యాజ్ it is ఎలా ఉందో మీకు అలాగే చూపిస్తాను తప్ప దీంట్లో మేనేజ్ చేసేది ఏమి ఉండదు. ఎందుకంటే మన దగ్గరకు వచ్చిన కస్టమర్ అంతా కూడా అదే చెప్తారు. సో అది కూడా మీకు చూడొచ్చని, మీరు కూడా ఒకసారి వచ్చి చూసి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి చూసుకుంటే మీకు అర్థమవుతుంది కార్ ఎలా ఉంది ఏంటి అన్నది అయితే మాత్రం. సో బండి విధంగా చూసుకున్నట్లయితే చాలా బాగుందండి. ఎందుకంటే నేను అక్కడ కూడా చాలా సార్లు మనం ఈ కార్ మీద తిరగడం జరిగింది. సో ఆటోమేటిక్గా మనకి వెంటో అండ్ పోలో అనేటప్పటికి ఎలా ఎవరికైనా కొద్దిగా స్పెషల్గానే ఉంటుంది. సో దానివల్ల మేము కూడా చాలా అక్కడ ఒక 2 డేస్ అయితే దీని మీద తిరగడం జరిగింది. నేను ప్రతి ఒక్క కారు కూడా ఒక 2 డేస్ తిరుగుతానండి కంపల్సరీ ఇక్కడ. ఎందుకంటే ఒక కారు కొన్నప్పుడు కంపల్సరీ కారు మీద వేరే కార్స్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ తిరగాల్సి వస్తుంది. లోకల్లో కూడా మనకి ఆటోమేటిక్ అనేటప్పటికి మనకి లోకల్ మెయిన్ తిరగడానికి బాగుంటుంది అండి. ఎందుకంటే క్లచ్ పట్టుకోవడం, ట్రాఫిక్లో వదలడం ఇవన్నీ కొద్దిగా మనకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అదే ఆటోమేటిక్ అయితే ఇంక ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు కాబట్టి సో బాగుంటుందండి. ఎక్కువ సిటీల్లో బాగా మనకి డ్రైవ్ చేసుకోవడానికి ఆటోమేటిక్ అనేది ఇంకా దాంట్లో సూపర్ అన్నమాట అండి. సో ఇదే బండి విధంగా మనకి ఇంకొక బండి ఉందండి. ఇది వచ్చి మనకి 74,000 తిరిగింది. నెక్స్ట్ టొయోటా కొరల్లా ఆల్టిస్, మనకి వెనకాల మీకు టొయోటా బండి కనిపిస్తుంది వైట్ కలర్. అది వచ్చేసి 2015 మోడల్ అండి. ఓన్లీ 26,000 మాత్రమే తిరిగింది. అది నమ్మడానికి నాకు కూడా అలా అది నిజమా కదా అనిపిస్తుంది, కానీ అది నిజమండి. అది యాజ్ it is మనకి 26,000 తిరిగింది బండి. ఒకసారి మీరు చూసి స్టార్ట్ చేసి మనకు ఒకసారి ఒక రౌండ్ మీరు ట్రైల్ వేస్తే ఆ బండి కోసం అన్నది మీకు ఒకసారి అర్థమవుతుంది. బండి చాలా బాగుంది అది కూడానే. అది వచ్చేసి మనకి 2015 మోడల్ అండి, 26,000 తిరిగింది. Toyota Corolla Altis G version అండి. అది వచ్చేసి మనకి రేట్ వచ్చేటప్పుడు మనం 6,50,000 చెప్తున్నాం. మీరు వచ్చి చూసుకుని మాట్లాడుకోవచ్చండి. నేను చెప్పే రేట్స్ అయితే ఫైనల్ కాదు, మళ్ళీ చెప్తాను. చాలా మంది అంటున్నారు రేట్లు అన్నా చాలా ఎక్కువ చెప్తున్నారు మీరు అంటున్నారు. మీరు వచ్చి కారు చూసుకుని రేటు మాట్లాడుకుంటాను కదండి, ఏంటన్నది అది ఫైనల్ కాదా లేకపోతే మనం తీసుకొచ్చా లేదని ఒక ఐడియా వస్తుంది. సో మన వీడియోలో చూసి ఆ రేటు వేస్ట్ అని వెనక్కి వెళ్ళిపోతే మనకి ఏముండదు. సో చాలా మంది తర్వాత బాధపడుతున్నారు, అయ్యా అన్న చాలా అంత రేటుకి ఇస్తారని చెప్తే మేము కూడా తీసుకున్నాం కదా అని అంటున్నారు. అలా కాదండి, మీరు వీడియో చూసినప్పుడు మీరు ఒకసారి వచ్చి చూసుకుని రేట్ అన్నది మనకి ఫైనల్ ఎంత చేస్తున్నారో చూసుకుంటే దాన్ని బట్టి మనకి మీకు ఆ బెస్ట్ రేట్కి వస్తుందా లేదన్నది మీకు ఒక ఐడియా వస్తుందండి. సో దాన్ని బట్టి అయితే మీరు తీసుకోవచ్చు. సో మనం ప్రజెంట్ ఇంకా మన దగ్గర వేరే కార్స్ ఉన్నాయి, అది కూడా మీకు చూపిస్తాను. సో ఈ కార్స్ వచ్చేటప్పటికి మనకి మళ్ళీ చెప్తున్నాను, 2017 మోడల్, రీడింగ్ వచ్చేటప్పటికి 74,000 తిరిగింది. ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి 2024 11.5 వరకు ఉంది. టైర్లు వచ్చేటప్పటికి ఫ్రంట్ ఏమో 80%, బ్యాక్ సైడ్ ఏమో ఒక 50% ఉన్నాయి మీకు. అలాగే దీంట్లో సేఫ్టీ విధంగా 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వస్తుంది, స్క్రీన్, రివర్స్ క్యామ్, మనకి స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వస్తాయి. సీట్ కవర్లు మీకు ఇంచుమించు 100% గ్యారంటీగా చెప్పగలుగుతాను. అలాగే మీకు 5 కూడా అల్లా వీల్స్ అయితే 5 కూడా అల్లా వీల్స్ వస్తాయండి. బండి విధంగా చూసుకున్నట్లయితే మాత్రం ఆటోమేటిక్ డీజిల్ సూపర్గా ఉంది బండి. సో నెక్స్ట్ మనకి ఏ కార్స్ ఉన్నాయన్నది కూడా అది కూడా ఒకసారి అప్డేట్ అయితే ఇస్తాను.
మనం మొన్న తెచ్చిన కార్లో 6 కార్లు అయితే నేను కంటైనర్లో దింపిన కార్లు 6 అండి. దాంట్లో వచ్చేసి మనకి పోలో రెడ్ ఒకటి, వెంటో బ్లూ ఒకటి, రెండు ఇచ్చేసానండి. అలాగే మనకి WRV కూడా అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. కస్టమర్ ఏంటంటే ఒక 10,000 అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళారు. వాళ్ళు రేపటి వరకు టైం పెట్టాను. ఒకవేళ ఇంచుమించు రేపు కానీ ఆయనలో రాకపోయి మనకి లేట్ అవుతుందంటే కనుక నేనైతే మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేస్తానండి. సో వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు అడ్వాన్స్లు ఇవ్వడం చాలా మంది, లేదంటే మళ్ళీ వాళ్ళకి టైం పడుతుంది అన్న ఒక నెల పడుతుంది, 15 రోజులు పడుతుంది అలా చెప్పడం వల్ల ఏంటంటే మనకి డబ్బులు పట్టుకుని వచ్చిన వాళ్ళకి ఇవ్వడం మానేసి నేను వాళ్ళ కోసం 10,000 ఇచ్చారని అడ్వాన్స్ ఉంచేస్తున్నాను. అలా ఇబ్బంది అయిపోతుందండి. అందువల్ల నేను అలా ఉంచనండి. టైం పెడతాను, ఆ టైంకి వాళ్ళు ఇవ్వకపోతే కనుక నేను మళ్ళీ వేరే వాళ్ళకి అయితే కారు ఇచ్చేస్తానండి. అది నేను వాళ్ళకి కూడా చెప్పాను. అలాగే మీకు ఒకవేళ వేరే వాళ్ళు ఎవరికైనా తీసుకున్నా సరే అలాగే చెప్పేస్తానండి. రేపు ఒక్కరోజు టైం వాళ్ళకి, రేపు వాళ్ళు రాకపోతే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో పెట్టేస్తానండి. మాకు కావాలితే ఎవరు కావాలితే వాళ్ళు తీసేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి హోండా సిటీ అండి, 2013 SMT, 2013 SMT. ఇది రీడింగ్ వచ్చేటప్పటికి మనకి ఓన్లీ 50,000 మాత్రమే తిరిగిందండి. ఫస్ట్ ఓనర్ బండి. బండి మాత్రం చాలా బాగుంది. ఇది కూడా 50,000 మాత్రమే తిరిగింది. లాస్ట్ టైం నేను 2012 బండి అయితే మనకి 3.31, 3.15 ఒకటి ఇవ్వడం జరిగిందండి. ఇది రేట్ వచ్చేటప్పటికి 3,80,000 చెప్తున్నాను. మీరు బండి చూసుకున్న తర్వాత రేట్ అన్నది మాట్లాడుకోవచ్చండి. మరి ఒకసారి బండి విషయంలో మనకి చాలా మంది హోండా సిటీలో తీసుకుందాం అని లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు కొంచెం మంది ఫీల్ అయ్యారు. వాళ్ళు ఎవరన్నా మీరు తీసుకుంటానంటే మాత్రం బండి చాలా బాగుందండి. ఇది కూడా, ఇది ప్రతి బండి కూడా నేను ప్రతిదీ చెక్ చేసేస్తాను. ఒకవేళ ఏమన్నా నాకు నచ్చకపోయి కొద్దిగా అటు ఇటులో ఉందంటే నేను అసలు తీసుకోనండి. ఎందుకంటే ఒక్క బండితో మళ్ళీ మనది జర్నీ అన్నది మళ్ళీ అక్కడితో స్టాప్ అయిపోతుంది అండి. వాళ్ళు బాధపడడం, వాళ్ళు బాధపడి తర్వాత ఎలా జరిగింది VN cars ఉందని చెప్పడం, ఇటువంటివన్నీ వస్తాయని చెప్పేసి నేను చాలా మటుకు నేను 100% చెక్ చేసుకుని తీసుకురావడం జరుగుతుంది. బండి విషయంలో ఒకసారి చూసుకుంటే మీకు తెలుస్తుందండి. బండి వచ్చి నేను వీడియో చెప్పడం కన్నా మీరు డైరెక్ట్గా వచ్చి చూసుకున్నది వేరు. వచ్చి చూసుకుని ఒకసారి మెకానిక్ ఎవరన్నా ఉంటే చూపించుకోవచ్చు. షోరూమ్ ట్రాక్తో సహా కూడా మన దగ్గర ఉండడం జరిగిందండి. ఇది మీకు కావాలంటే షోరూమ్ ట్రాక్ తీయించి కూడా ఇస్తాను నేను, ఆ ఇబ్బంది ఏం లేదు. బండి విషయంలో చాలా బాగుంది ఇది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మీకు వెంటో చూపించాను, WRV చూపించాను, అలాగే ఇది ఒకటి చూపించాను. నెక్స్ట్ బండి ఇంకొక 2 బండ్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. నెక్స్ట్ బండి టొయోటా కొరల్లా, ఒకసారి మీ దగ్గర నుంచి చూపిస్తాను, దగ్గరకు వచ్చాను. Toyota Corolla అండి, ఆల్టీస్. బండి విషయంలో చాలా బాగుందండి అంతా కూడా. ఇది నేను దీని వీడియో కూడా నేను రేపు పెడతానండి. ఈ రోజు అయితే మనకి ఈ వీడియో మాత్రం పెడుతున్నాను, రేపు పెడతాను, ఒకసారి చూడవచ్చు మీరు. ఇంజిన్తో సహా అంతా కూడా చూపిస్తాను నేను. బండి విషయంలో చాలా బాగుందండి ఇది మాత్రం. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నేను చెప్తున్నాను, ఈ బండి మనకి అలాగే వెంటో కూడా the best అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా బాగుంది బండి, షోరూమ్ బండిలో ఉందండి ఇది. ఇది బండి వచ్చేసి మనం 2015 మోడల్ అండి, 26,000 తిరిగింది. దీని రేట్ వచ్చేటప్పటికి 6,50,000 చెప్తున్నాం. మీరు చూసుకుంటే దాన్ని బట్టి మనకి మాట్లాడొచ్చండి. మీకు ఒకవేళ మీకు ఏమైనా డౌట్ అయితే మీరు ఢిల్లీలో కానీ వెస్ట్ బెంగాల్లో కానీ ఒకసారి చెక్ చేసుకోవచ్చండి. మీరు ఒకసారి ఎవరినైనా కనుక్కోండి. ఇయ్యే రేట్లు నేను 6,50,000 చెప్తున్నాను, అక్కడే మీకు 7, 7.50 పెట్టారండి రేట్లు. నేను 6,50,000 చెప్తున్నాను, మీరు అక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు, ఢిల్లీలో కూడా చెక్ చేసుకోవచ్చు. 7.50, 8 లక్షలు కూడా పెట్టిన రేట్లు ఉన్నాయండి. ఎందుకంటే బండి అంత డిమాండ్గా ఉంటుంది, బండి కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి మైలేజ్ మనకి తక్కువ వస్తుంది. మైలేజ్ వచ్చేటప్పటికి మనకి కంపెనీ వాడు ఇచ్చింది అయితే 14.5 అంత ఇచ్చాడండి. మనకు 13-14 వస్తుంది అంతేనండి. అంత మించి అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయకూడదు. బండి విషయంలో మాత్రం మీకు ఆడి BMW రేంజ్లో ఉంటుంది. చాలా బాగుంటుంది. మన పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంటుంది. ఇది మాత్రం ఒకసారి దీంట్లో ఒకసారి వెళ్తే కానీ మనకి దీని ఫీల్ అన్నది తెలియదు. అలాగే నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మనకి వెంటో ఆల్రెడీ లాస్ట్ టైం పెట్టానండి పెట్రోల్ బండి. నేను మనం ఫస్ట్ తెచ్చిన దాంట్లో ఇది ఒకటే ఉందండి. బలూనో కూడా అయిపోయింది, బలూనో ఒకటి ఉంది. ఇది ఒకటి లాస్ట్లో నేను వెస్ట్ బెంగాల్ మనకు కార్స్ తేడానికి వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ రెండు ఉండిపోయినాయి. ఎందుకంటే మళ్ళీ నేను రెస్పాన్స్ కూడా ఎక్కువ అవ్వడం వల్ల బలూనో కూడా అడ్వాన్స్ ఇచ్చారు. నేను సోమవారం పెడతానండి. అది వచ్చేసి 4.50కి ఇచ్చేసాను. ఈ బండి వచ్చేటప్పటికి 4.80 చెప్తున్నాం అండి. ఇది కూడా బండి బాగుంది అంతా కూడా. వెంటో పెట్రోల్లో అంటే ఎక్కువ తిరగను అన్న వాళ్ళకి బాగుంటుందండి ఇది. ఇది కూడా మనకి పెట్రోల్ వెర్షన్, ఇది కంఫర్ట్ లైన్, అదైతే హై లైన్, ఇది కంఫర్ట్ లైన్ పెట్రోల్. దీని రేట్ వచ్చేటప్పుడు 4.80 చెప్తున్నాం. 2016 మోడల్ అండి ఇది. ఇది కూడా మీరు చూసుకోవచ్చు, రేట్ మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మనకి రిడ్జ్ వచ్చిందండి, ఏపీ రిజిస్ట్రేషన్. ఇది మనకి 1,26,000 అయితే రీడింగ్ తిరిగింది. ఇది సెకండ్ ఓనర్ బండి. బండి మాత్రం పెయింట్ పడిందండి టోటల్గా మొత్తం చుట్టూ కూడా పెయింట్ వేయించారు. లైట్గా అక్కడక్కడ రెస్ట్ కూడా ఉంది. అలాగే మనకి దానికి ప్రాబ్లం ఏదైనా ఉందంటే మెయిన్ మైనస్ ఏంటంటే మనకి స్టార్ట్ చేసినప్పుడు కొద్దిగా లేట్గా స్టార్ట్ అవుతుందండి. అంటే మనకి ఒకసారి అది ఇంజెక్టర్స్ ఏమైనా చూసుకొని లేకపోతే పంపు సైడ్ ఏమైనా చూపించుకుంటే మనకు ఒక 15,000 అలా ఖర్చు ఉంటుందని లెక్కేసుకుని తీసుకోవాలి. కస్టమర్ రేట్ వచ్చేసి 2,30,000 చెప్తున్నారు. 2012 మోడల్ VDI ridge అండి, మారుతి సుజుకి రిట్జ్. అది మనకి టైర్లు అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఒకసారి మీరు బండి చూసుకుంటే అది కూడా రేటు మాట్లాడుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Volkswagen passat అండి. ఇది వచ్చేసి TSI engine. అలాగే మనకి 2010 ఎండింగ్లో తీశారు. మనకి 12 రిజిస్ట్రేషన్ అయితే అయిందండి, 12లో రిజిస్ట్రేషన్ చేయించారు. ఇది బండి వచ్చేటప్పటికి మనకి 1,26,000 తిరిగింది. అలాగే 5 అల్లో వీల్స్ వస్తాయి దీంట్లో. అలాగే మనకి ఇది పెట్రోల్ ఇంజిన్ అండి. లాస్ట్ టైం నేను డీజిల్ అని బై మిస్టేక్ డీజిల్ అని చెప్పాను నేను, యాక్చువల్గా పెట్రోల్ ఇది. అలాగే మనకి సన్ రూఫ్ వస్తుంది దీంట్లో, 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సేఫ్టీ విధంగా. బండి కూడా మనకి ఇంటీరియర్ విధంగా అంతా బాగుందండి. ఓన్లీ మనకి ఏసీ కంప్లైంట్ ఉంది దీంట్లో. మీకు కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు, లేదంటే కస్టమర్ అన్నది కావాలంటే చేంజ్ ఇచ్చేస్తానన్నారు. సో మనం మీరు చేయించుకునేలాగైతే ఒక 30,000 అలా అవుతుందని చెప్పేసి మనకి కస్టమర్ ఒక నేను మెకానిక్ కూడా మనకి ఏసీ అని అడిగాను, ఒక 30,000 వరకు అవుద్దన్నారు. సో ఒక 10,000 అటు ఇటు అయినా కాబట్టి మీరు చేయించుకోవాలంటే ఇది వచ్చేసి 3,50,000 కస్టమర్ చెప్పడం జరిగింది. మీరు చూసుకుని దాని రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ఇది ఏపీ రిజిస్ట్రేషన్, ఎటువంటి ట్యాక్స్ పే చేయాల్సిన పని లేదండి మీకు. మీ పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి 2015 ఉందండి మీకు Swift Dzire tour, 2015 మోడల్ అండి ఇది. Swift Dzire టూర్ అండి ఇది. పెయింట్ పడింది ఫుల్గా, మొత్తం టోటల్గా పెయింట్ అయితే పడింది. సీట్ కవర్లు అవి బాగున్నాయి అంతా కూడా, సీట్ కవర్లు అన్నీ బాగున్నాయి. టైర్లు వచ్చేటప్పటికి మనకు ఒక 30-40% అయితే టైర్లు ఉన్నాయండి. ఇన్సూరెన్స్ అన్ని కూడా ఉండడం జరిగింది. మనకి ఓన్లీ దీంట్లో మనకి మెయిన్ కంప్లైంట్ ఏంటంటే ఇంజిన్ సైడ్ అయితే కొద్దిగా బాగాలేదండి. ఓకేనా, ఇంజిన్ సైడ్ అయితే మాత్రం మనకి బాగోలేదండి. ఇంజిన్ మళ్ళీ చెప్పేస్తున్నాను నేను, ఇంజిన్ సైడ్ అయితే మాత్రం మనకి అంత అయితే మనకి పర్ఫెక్ట్గా అయితే లేదు. ఇంజిన్ సైడ్ మనం చేయించుకునేలా చూసుకోవాలి. కస్టమర్ వచ్చేసి 2,80,000 70,000 అంటున్నారు రేటు. మీరు ఒకసారి చూసుకుని ఇంజిన్ చేయించుకోవాలి కాబట్టి మనం దాన్ని బట్టి మాట్లాడుకోవచ్చు. ట్రావెల్ బోర్డు అండి, టూరు చాలా మంది ట్రావెల్ బోర్డు టూర్ అడగడం జరిగింది. మీరు ఒకసారి వచ్చి బండి ఇంజిన్ అయితే చెక్ చేసుకుని దాన్ని బట్టి ఒకసారి మీరు తీసుకోవచ్చండి. బండి అయితే మాత్రం 2015 model Swift Dzire tour, AP registration, travel board. Next బండి వచ్చేటప్పటికి Audi Q3 అండి, sorry Audi Q7, Audi Q7 TDI engine. ఇది వచ్చేసి మనకి 1,80,000 అయితే రీడింగ్ తిరిగిందండి. 1,80,000 రీడింగ్ తిరిగింది. ఇది పాండిచేరి స్టేట్ రిజిస్ట్రేషన్ అండి. మీకు ఎటువంటి ట్యాక్స్ పడదు, ఓన్లీ మీకు రిజిస్ట్రేషన్ మాత్రమే చేయించుకుంటే సరిపోతుంది. టైర్లు వచ్చేటప్పటికి మనకి ఇది ఇంచుమించు ఒక 20% మాత్రమే టైర్లు ఉంటాయండి. టైర్లు అయితే వేయించుకోవాలి మనకి. అలాగే ఇన్సూరెన్స్ కూడా అయిపోయిందండి, ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. లైట్గా మనకి సస్పెన్షన్ సైడ్ కూడా చేయించుకోవాల్సిన పనులు ఉన్నాయి, అవన్నీ చేయించుకుంటే సరిపోతుంది. కస్టమర్ రేట్ వచ్చేసి 18 లక్షలలో చెప్తున్నారండి. మీరు చూసుకుని అయితే రేటు మాట్లాడుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. అంటే మనం చెప్పినంత ఆయన ఉండదు కాబట్టి మరి మీరు చూసుకుని మాట్లాడుకోవచ్చు అండి. ఇది కొత్త బండి వచ్చేటప్పటికి ఆయనకి 80 లక్షల వరకు అయిందంటండి. ఫస్ట్ ఓనర్ బండి, ఆయన సొంతంగా ఆయనే తిరిగారు, బయట వాళ్ళు ఎవరికి ఎవరో ఇచ్చింది ఏం కాదు ఇది. మీరు ఒకసారి చూసుకుని రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. ఇది పానరిక్ సన్ రూఫ్ వస్తుంది, సీట్ కవర్స్ అన్ని కూడా బాగున్నాయి. అలాగే మనకి లోపల కూడా మనకి అంతా కూడా చాలా నీట్గా ఉంది, ఇబ్బంది ఏం లేదంటే ఒకసారి చూసుకుంటే మీరు డైరెక్ట్గా రేట్ అనేది అయితే మీరు ఫైనల్ చేసుకుని మాట్లాడుకోవచ్చు. మీరు డైరెక్ట్గా ఓనర్ కూడా ఇక్కడికి వచ్చేస్తారు, ఆయన మీరు కూడా మాట్లాడుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. బండి విధంగా ఒకసారి మీరు చెక్ చేసుకుని చూసుకోవచ్చండి. సో ప్రజెంట్ అయితే ఈ కార్స్ ఉన్నాయండి మన దగ్గర. మన దగ్గర వచ్చేసి మనకి ఇది ఒక 5, 6, 7, 8 కార్లు అయితే ప్రజెంట్ 9 కార్ల వరకు మన దగ్గర ఉన్నాయండి. అలాగే బలూన్ ఒకటి అయిపోయింది, WRV ఒకటి అయిపోయింది, అలాగే ఆ పక్కన ఉన్న 2 కార్లు అవి కూడా అయిపోయినాయి. ప్రజెంట్ ఇవి అయితే రెడీగా ఉన్నాయండి మన దగ్గర. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, మీరు కాల్ చేయొచ్చు. లేదంటే మనకి VN cars Yanam అని చెప్పేసి మీరు గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేస్తే మన లొకేషన్ వస్తుంది, రావచ్చు. లేదంటే మీరు ఫుల్ వీడియో ప్రతిదీ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు. షార్ట్లో చూడాలనుకుంటే మనకి ఫేస్బుక్లో వీరబాబు నాయుడు అని ఉంటుంది, మంగా వీరబాబు నాయుడు అని ఉంటుంది. లేదంటే మనకి ఇన్స్టాగ్రామ్లో VN cars అని ఉంటుందండి. దీంట్లో మీరు దేంట్లోకి వెళ్ళినా మనకి మన ఛానల్లో చూసి మీరు టోటల్గా అన్నది చెక్ చేసుకుని తీసుకోవచ్చు. మీకు మేము చెప్పిన రేట్లు అవి ఫైనల్ కాదండి, నేను బెస్ట్ రేట్ అయితే ఇస్తాను. మీరు వచ్చి చూసుకుని రేట్ మాట్లాడుకోవచ్చండి. ఎందుకంటే చాలామంది నేను మళ్ళీ చెప్పేస్తున్నాను, తక్కువ పెడుతుంటేనేమో అన్న ఇంకా తగ్గుతుందా అంటున్నారు, ఎక్కువ పెడుతుంటేనేమో ఎక్కువ అంటున్నారు. అలా కాకుండా మనం ఒక రేట్ అనుకుని నేను ఎక్కువ పెడుతున్నాను, దాన్ని బట్టి మీరు చూసుకుని మనం బార్గెనింగ్ చేసుకోవచ్చండి. నేను ఒక కారుకి 70,000 తగ్గించానండి, ప్రతి కారులో 70,000 తగ్గదండి. నేను ఒక కారు 30,000 తగ్గించానండి, ప్రతి కారులోనే 30,000 తగ్గను. కొన్ని కారుల్లో కొంచెం కొంచెం పెరగచ్చు, కొంచెం కొంచెం తగ్గొచ్చు. ఒకటే రేంజ్లో వెళ్ళాలంటే మన వల్ల అవ్వదండి. ఇదే కదా ఏ పౌరస్తుడు చేయలేడు అలాగా. సో మారుతూ ఉంటుందండి రేటుని బట్టి, మనకి మనం కార్ని బట్టి రేటు మారుతూ ఉంటుంది. అలాగే బార్గెనింగ్ కూడా తగ్గుతూ పెరుగుతూ ఉంటుందండి. అంతేగాని ఒకటే రేంజ్లో చాలా మంది రావడం, అన్న మొన్న కారుకి 70,000 తగ్గించి ఈ కారుకి 20,000 తగ్గించాం అంటే, నేను అంటే మోడల్ని బట్టి దాన్ని బట్టి మనం పెంచి పెట్టి దాన్ని బట్టి తగ్గించేస్తాం తప్ప ప్రతిదీ మనకి అదే విధంగా వెళ్ళాలంటే మనకి అవ్వదు. కాబట్టి మీరు ఒకసారి అన్నీ ఆలోచించి డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చండి. అలాగే మనకి చాలామంది సెల్ఫ్ డ్రైవ్ తిప్పడానికి, ట్రావెల్ తిప్పడానికి చాలామంది కార్లు తీసుకుందాం అని చెప్పేసి ఎదురుకి వెళ్తున్నారు. సో చాలామంది చూసుకుని తీసుకోవడం బెస్ట్ అండి. ఎందుకంటే సెల్ఫ్ డ్రైవ్ కూడా చాలా బాగోలేదు పరిస్థితులు బయట అయితే మాత్రం.
కార్స్ పట్టుకెళ్ళి వేరే చోట ఎక్కడైనా పెట్టేసి డబ్బులు తెచ్చేసుకోవడం, లేకపోతే వేరే ఏదన్నా స్మగ్లింగ్ టైప్లో ఏదైనా చేసినా మళ్ళీ ఆ కారు మనకి రాకపోవడం, ఇటువంటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చాలామంది అయితే మనకి ఎక్కువగా మనకి మన లో రేంజ్ వాళ్ళు మనమే ముందు ఆలోచిస్తాం, ఏదైనా కారు తీసుకుని ట్రావెల్ తిప్పుదాం, లేకపోతే సెల్ఫ్ డ్రైవ్ తిప్పుదాం, ఇటువంటి ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. సో అటువంటి ఏమైనా చూసుకున్నప్పుడు చాలా 100% ఆలోచించుకుని తీసుకోండి. సో కారు నా దగ్గర కొనకపోయినా పర్వాలేదు, మనం ఎక్కడ కొన్నా కానీ ఆలోచించుకుని తీసుకోండి. ఎందుకంటే ఈ సెల్ఫ్ డ్రైవ్ అన్నది, కార్లు కిరాయిలు తిప్పడాలు అన్నది వెంట వెంటనే అయిపోయే పనులు కదండి ఇవి. ఎందుకంటే ఒకసారి మనం స్టార్ట్ చేసామంటే ఇంచుమించు ఒక 5-6 వాయిదాలు అంటే 5-6 నెలల వరకు మనకి ఇది అన్నది సక్సెస్ అన్నది కనిపించదండి. దానివల్ల ఈ లోపల మనం ఈ బయట తెచ్చిన అమౌంట్ మనం దీని మీద కట్టి తేవడం వల్ల మళ్ళీ మనకి దాని మీద మనకి ఇన్కమ్ లేకపోతే మనం సొంత డబ్బులు కట్టాలంటే మన వల్ల అవ్వదు కాబట్టి చాలా ఇబ్బంది పడిపోతారు. ఫైనాన్స్లో ఒకసారి దిగామనుకుంటే, ఒకసారి దిగామంటే ఫైనాన్స్లో మాత్రం తర్వాత చాలా ఇబ్బందులు అండి. ఆ తర్వాత మనం ఎంత ఫేస్ చేయాలంటే మన వెనకాల ఉన్న అన్ని అమ్ముకుని మళ్ళీ ఇక్కడ కట్టుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ముందు ఒకసారి ఆలోచించి తీసుకోండి. ఎవరు తీసుకున్నా సరే కార్లు, నేను కార్లు అమ్ముతున్నాను నా దగ్గర తీసుకోవాలని కాదు, లేదా వేరే చోట తీసుకోమని చెప్పండి. నేను తీసుకునే ముందు ఒకసారి మీరు వెనక ముందు ఆలోచించుకుని తీసుకోండి. సో కారు విషయం ఏంటంటే నేను కార్లు ట్రావెల్ తిప్పిన కాడి నుంచి నేను ఆ రేంజ్ నుంచి ఆటో నుంచి మనకి కారు వరకు రావడం జరిగింది. సో దానివల్ల పరిస్థితులు ఎలా ఉంటాయని నాకు అవన్నీ మిట్టి మిట్టి ఎక్కడం జరిగింది, ఎక్కి ఇక్కడ వరకు వచ్చాం. సో ఇది కూడా మీ అందరి సపోర్ట్ వల్లే, లేకపోతే మనం ఇంత సక్సెస్ అవ్వడానికి కూడా కారణాలు ఏమి ఉండాలని. ఫస్ట్ స్టార్టింగ్ మేము సక్సెస్కి వచ్చామంటే కారణం మీరందరూ సపోర్ట్ చేయడం వల్ల మనం ఇంత దూరం రావాల్సి వచ్చింది. సో ఇవన్నీ నేను మళ్ళీ మీకు ఎందుకు చెప్తున్నానంటే స్టార్టింగ్ నుంచి మన దగ్గరకు వచ్చి చాలామంది చిన్న చిన్న వాళ్ళు అంటే మనకి మా రేంజ్ నుంచి వచ్చిన వాళ్ళు స్టార్టింగ్ నుంచి కూడా అందరూ అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ ఏం చెప్తున్నానంటే చాలా ఆలోచించి తీసుకోవాలండి. ఏదంటే బయట 1 లక్ష రూపాయలు మనం తెచ్చేసి ఒక కారు కట్టేసి కారు తీసుకుని ఆ తర్వాత మనకి మీ ఆలోచన ఎలా ఉంటుందంటే మనకి కారు ఉన్నట్టు ఉంటుంది, ఇలా కారు కిరాయిలు తిప్పితే సెల్ఫ్ డ్రైవ్ తిప్పినందుకు మనకి ఆ వాయిదా డబ్బులు కూడా వస్తాయి, రెండు కూడా మనకు ఉపయోగపడుతుంది కదా అని ఆలోచిస్తారు. ఒకవేళ మనకి కారు ఉన్నదన్న దాన్ని పక్కన పెడితే ఆ వాయిదాలు కట్టినప్పుడు మనకు వచ్చే ఇబ్బందులు చాలా ఉంటాయండి. అవి ఫేస్ చేయాలంటే మాత్రం ఇంకా అటు ఇటు కాదు. సో అవన్నీ ఆలోచించి 100% మీరు అన్ని చూసుకుని అయితే తీసుకోవచ్చు. సో ప్రజెంట్ కార్స్ ఉన్నాయండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయించండి. మంచి మంచి కార్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Thank you, thanks so much.